నమస్తే, welcome to LCN news.
Tirupati జిల్లా సూళ్లూరుపేట మున్సిపాలిటీ పరిధిలో సోమవారం భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ పట్టణ సమితి ఆధ్వర్యంలో సోమవారం సిపిఐ పార్టీ ఆఫీస్ నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు ర్యాలీగా వచ్చి పేదలకు ఇండ్ల స్థలాలు, ఇంటి నిర్మాణం కొరకు 5 లక్షల రూపాయలు ఇవ్వాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు హరినాథ్ రెడ్డి ఆర్డీఓను డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా హరినాథ్ రెడ్డి మాట్లాడుతూ గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో 32 లక్షల ఇళ్ల స్థలాలు ఇచ్చామని ప్రగల్భాలు పలికారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఎన్నికల సమయంలో పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతంలో 3 సెంట్లు ఇస్తామని ప్రకటించారు. కానీ సిపిఐ పార్టీ పోరాట ఫలితముగా మొన్న కేబినెట్లో పేదలకు ఇండ్ల స్థలాలు ఇచ్చేందుకు విధి విధానాలను రూపొందించారు. తక్షణమే అమలు చేయాలని భారత కమ్యూనిస్టు పార్టీ సూళ్లూరుపేట పట్టణ సమితి ద్వారా డిమాండ్ చేస్తున్నామని, అదేవిధంగా వట్రపాలెం ప్రాంతంలో సుమారు 470 కుటుంబాలు 15 సంవత్సరాలుగా నివసిస్తున్నారు. వారికి తక్షణమే స్థిర నివాస పత్రాలు, ఇంటి పన్నులు వేయాలని ఆర్డీఓని కోరగా ఆర్డీఓ కిరణ్మయ్ స్పందిస్తూ ఈ నెలాఖరులోపు వట్రపాలెం ప్రాంతంలో నివసిస్తున్నటువంటి 470 కుటుంబాలను మా సిబ్బంది ద్వారా వారి అర్హతలను గుర్తించి ఇంటి స్థలాలకు మరియు ఇళ్లకు పన్ను వేయడానికి తోడ్పడతానని తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ కార్యదర్శి సుధాకర్ రెడ్డి, జిల్లా కార్యవర్గ సభ్యులు పార్థసారథి, ఎం రమణయ్య, పట్టణ కార్యదర్శి ఆనంద్ బాబు, లక్ష్మి, ఏఐటియుసి నియోజకవర్గ కార్యదర్శి నాగేంద్రబాబు, వ్యవసాయ కార్మిక సంఘం నియోజకవర్గ కార్యదర్శి ఏ బాలయ్య, నియోజకవర్గ సమితి సభ్యులు తొండ అశోక్ బాబు, బాలు రామచంద్ర, జేసీబీ చెంచయ్య, నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
గ్రామీణ ప్రాంతాల్లో 1.5 సెంటు, పట్టణ ప్రాంతాల్లో 1 సెంటు ప్రకారం పట్టాలు ఇచ్చారు. భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆ రోజే చెప్పింది, ఈ మాత్రం ఏమాత్రం సరిపోదు, పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు ఇవ్వడం వల్ల న్యాయం జరుగుతుంది, ఉపయోగపడుతుంది. మీరు పేరుకు పట్టాలు ఇస్తున్నారు తప్ప ఇది ప్రజలకు ఏమాత్రం ఉపయోగపడదని చెప్పేసి అని ఆ రోజే హెచ్చరిక చేయడం జరిగింది. కానీ కమ్యూనిస్ట్ పార్టీ మాట పెడచెవిని పెట్టి కనీసం ఆయన ఎవరి మాట వినే రకం కాదనుకో, ఆ పద్ధతుల్లోనైనా ఏకపక్షంగా అన్ని పట్టాలు ఇష్యూ చేయడం జరిగింది. ఆ ఇచ్చినటువంటివి మొట్టమొదటేమో ఇల్లు కట్టిస్తానన్నాడు, ఆ తర్వాత మేము ఇస్తాం, మెటీరియల్ ఇస్తాం కట్టున్నాడు, ఆ తర్వాత కట్టుకొని ఇస్తానని చెప్పని చాలా వరకు ఈ ఇండ్లు తోలి పేదల పదినాడు ఇల్లు తోలి మేము అధికారం లేకొస్తే గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు ఇస్తామని చెప్పేసి అని చెప్పడం జరిగింది. గతంలో జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి చాలా స్థలాల్లో నివాస యోగ్యం కానటువంటి స్థలాలు ఇచ్చారు. కొన్ని చోట్ల మునక భూములు ఇచ్చారు, అటవీ ప్రాంతానికి సంబంధించిన భూములు ఇచ్చారు. ఇవన్నీ కూడా రద్దు చేసి మేము పట్టణ ప్రాంతాల్లో నివాస యోగ్య పల్లెల్లో కానీ నివాస యోగ్యమైనటువంటి సమీప ప్రాంతాల్లోనే ఇస్తానని చెప్పేసి అని మన చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. దాని ప్రకారం ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీగా గత 3-4 నెలల నుంచి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. నువ్వు అధికారంలోకి వచ్చావు, వచ్చిన వెంటనే ఇవన్నీ అమలు చేస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ ఇంతవరకు దీని జోలికి రాలేదు. వెంటనే మీరు ఇచ్చినటువంటి హామీని అమలు చేయమని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. మేము దశల వారీగా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. సచివాలయాల్లో విజ్ఞప్తి చేశాం, కలెక్టర్ ఆఫీస్ దగ్గర చేశాం, మండల ఆఫీసుల దగ్గర చేశాం, ఆర్డీఓ ఆఫీసులు విజ్ఞప్తి చేశాం. అయినా ప్రభుత్వం కదలిక లేదు. మా ఒత్తిడి మేరకు కన్నీటి తొడుపుగా మొన్న క్యాబినెట్లో కూడా ఒక తీర్మానం చేసి విధి విధానాలు రూపొందించినామని చెప్పారు. వెంటనే కార్యక్రమంలోకి వెళ్తామని చెప్పారు. కానీ ఇంతవరకు వాళ్ళు ఏ అధికారికి కానీ ఆర్డర్ దీని రెమ్యూనరేషన్ చేసి తేల్చాలని చెప్పినటువంటి వరకు చేయడం లేదు. అందుకే ఈరోజు వ్యాప్తంగా అన్ని మండల కార్యాలయాల్లో, ఆర్డీఓ కార్యాలయాల ఎదుట భూమి లేని, ఇళ్లు లేని పేదలను సమీకరించి విజ్ఞాపన పత్రాలు ఇవ్వాలని చెప్పిన కమ్యూనిస్ట్ పార్టీ డిసైడ్ చేసింది. ఆ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈ సూళ్లూరుపేటలో కూడా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా కదిలి వెంటనే మీరు ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చారో ఆ హామీని నెరవేర్చాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మీరు మొన్న చెప్పారు, ఎక్కడైతే పేదలు ఇల్లు వేసుకొని కాపురం ఉండారో ప్రభుత్వ స్థలంలో వాళ్ళకందరికీ కూడా నేను ఉచితంగా పేద ప్రజానీకానికి అందరికీ వాళ్ళందరికీ పట్టాలు ఇస్తానని చెప్పేసి అన్నారు. ఇప్పుడు పట్టాలు ఇవ్వాలి. దాంతో పాటు ఇప్పుడు భట్రపాలెం లాంటి చోట వేస్తే 472 ఇంట్లుంటే అందులో 45, 46కి మాత్రమే ఇంటి పన్ను వేశారు. మిగతా వాళ్ళకు కూడా ఇంటి పన్ను వేయడం, వాళ్ళందరికీ కూడా పట్టాలు ఇవ్వాలని చెప్పని డిమాండ్ చేస్తూ ఈరోజు ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. కాబట్టి వెంటనే ప్రభుత్వం కదిలి ఈ సమస్యలపైన వెంటనే స్పందించి పరిష్కారం చేయాలని చెప్పిన సిపిఐగా మేము డిమాండ్ చేస్తున్నాం. 472 ఉన్నాయి, అందులో 47 ఇళ్ళకి మాత్రమే పన్ను వేసారు, మిగతా వాటికి పన్ను లేదు వట్రపాలెం. కాబట్టి దాటికి కూడా పన్ను వేసి అవసరమైనటువంటి గవర్నమెంట్ ప్రకటించింది కదా, గవర్నమెంట్ స్థలాలు ఎక్కడైనా ఆక్రమించుకొని ఇల్లు కట్టుకో
ఆర్డీఓనే చేయాలి అది.
అందుకనే మీ దృష్టికి తీసుకొచ్చాను. కాబట్టి
ఇప్పుడే జీవో వచ్చింది.
ఈ మంత్ ఎండింగ్ మేబీ స్టార్ట్ అవుతుందేమో, అప్పుడు చేద్దాం.
ముందే మా బాధ మీకు చెప్తే మీకు కూడా గుర్తుండి చేస్తారు.
రెగ్యులైజేషన్ చేయమని ఇచ్చారు కదా మేడం, ఆ పరిధిలోకి అందరూ.
అదే అది ఆ డీటెయిల్స్.
తర్వాత మేడం చాలా ఒక 50 లక్షలు ఖర్చు పెడితే కోట్లు కట్ట వచ్చేస్తుంది మేడం. ఇప్పుడు మనం పునరావాసానికి ఖర్చు పెడుతున్నామే 15 సంవత్సరాలకి, దాన్ని 1/4 పెడితే కూడా కట్ట వచ్చేస్తుంది మనకి పుట్ట దగ్గర నుంచి.
అవునవును.
ఇది అప్లికేషన్లు తీసుకున్నాము.
వాళ్ళు కూడా మున్సిపాలిటీ వాళ్ళు చాలా క్లియర్గా రెవెన్యూ వాళ్ళు దాన్ని రికగ్నైజ్ చేస్తే తప్ప మేమేం చేయలేమండి అంటున్నారు.
దేనికి?
అంటే అది వాళ్ళు పలానా వాళ్ళు అక్కడ ఇల్లు కట్టుకున్నారు వాస్తవం అనేది.
చేద్దాం. ఇప్పుడు అదే కదా జీవో వచ్చింది, మొన్ననే కదా జీవో వచ్చింది, చేద్దాం.
అవునవును మేడం, రెగ్యులైజేషన్ అది జీవో వచ్చింది.
ఈ హౌస్ సైట్ క్యాబినెట్ ఏమో
మేడం, ఒకరోజు రిసీవ్ చేసుకోండి మేడం. Okay madam.
వచ్చింది కదా రెగ్యులరైజేషన్ జీవో, చెక్
అవును మేడం, రెగ్యులరైజేషన్
రెగ్యులరైజేషన్ చేస్తే అన్నీ
చేద్దాం,
దాన్నే అడిగాం
జరుగుతాయి.
జీవో ప్రకారం చేద్దాం.
madam. Okay madam, thank you.
Regularisation చేస్తే అన్నీ జరుగుతాయి.
అదే best.
Okay thank you.
అదే అడిగాం మేడం, Regularise చేయండి.
Regularization is important. Thank you.